சார் வணக்கம் சார். உங்கள் பேர் சொல்லுங்கள் சார்.
முகமது அக்பர்.
அஹ், சரிங்க சார். நீங்கள் வந்து இப்போ நம்ம வோல்டனோட விஆர் ஃபோர் சாப்பிட்டுட்டு இருக்கீங்க இல்லையா?
யா யா
அது எப்படி இருக்குது சார் உங்களுக்கு? கொஞ்சம் சொல்லுங்கள் சார்.
ரொம்ப பிரமாதம் இருக்குது, ரொம்ப எஃபெக்டிவ் இருக்குது. ஏன்னா எனக்கு ஏற்கனவே பிபி, சுகரு, கொலஸ்ட்ராலு.
Welcome to Yercaud sir from New Young.
okay
Sir, మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు?
సార్, నా పేరు నాయన సుధాకర్, నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చాను సార్.
ఓకే సార్, మీరు curecell ని ఎంత కాలం నుంచి వాడుతున్నారు? దానికి సంబంధించిన రిజల్ట్ ఒకసారి చెప్పండి sir please.
sir Forty five days నుంచి వాడుతున్నాను సార్ curecell. నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్, ఆ నొప్పులన్నీ పోయినాయి. ఇంతకుముందు అనీజీగా ఉండేది body pain.
Hi, hello, good morning all of you. I'm Doctor Syed from Saroornagar, Hyderabad. ఒక చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ షేర్ చేసుకుందాం అనుకొని వీడియో చేస్తున్నాను. ఒక ten twelve years back fourteen mm stone నాకు లెఫ్ట్ కిడ్నీలో ఫైండ్ అవుట్ అయితే laparos
నమస్తే అండి, నా పేరు కృష్ణకుమారి, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. నాకున్న ఆరోగ్య సమస్య ఏంటి అంటే షుగర్ అండి. నాకు రెండు వేల పద్దెనిమిది నుంచి షుగర్ ఉంది. తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉండేవి. దానివల్ల షుగర్ రిలేటెడ్ మోకాళ్ళ నొప్పులు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాకపోతే వీటన్నిటికంటే మెయిన్ ఇంకోటి ఏంటి అంటే.
Hi, good morning all of group members. I'm Doctor Syed from Saroornagar, Hyderabad. అదే ఒక టూ మినిట్స్ లెంత్ లో ఒక వీడియో మంచి చేసి పెట్టమన్నారు కదా, ఎందుకంటే రిజల్ట్స్ నేను చూస్తున్నాను. I have the results. నేను నాకు రెండు కిడ్నీ టూ కిడ్నీస్లో చూడండి.
గతంలో ఫస్ట్ వీడియో చేశానండి, ఇది సెకండ్ వీడియో. ఈ curecell product వాడిన ట్వంటీ డేస్ తర్వాత ఈ సెకండ్ వీడియో చేస్తున్నాను. నాకు వెరికోస్ వెయిన్స్ అంటే గత పద్దెనిమిది సంవత్సరాల నుండి బాధపడుతున్నాను. ఇది వాడిన కానించి.
హలో అమ్మా, అమ్మా మీ పేరమ్మా?
హలో హలో ఇందిరాదేవి సార్.
ఇందిరాదేవి. మీకు ఏం సమస్య అమ్మా?
అవును సార్. నాకు యాక్సిడెంట్ అయ్యి టోటల్లీ బెడ్ రిడన్కి వచ్చింది సార్.
యాక్సిడెంట్ అయిందమ్మా?
అవును సార్.
ఎన్ని ఎన్ని రోజుల కిందట అయింది?
దాదాపు టెన్ ఇయర్స్ పైన అయింది.
టెన్.